యాంత్రీకరణతో వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకున్న రైతు విజయగాథ. వికారాబాద్ జిల్లా యాలాల్ మండలం చెన్నారం గ్రామానికి చెందిన శ్రీ ఎస్ పవన్ రెడ్డి గారు డిగ్రీ వరకు చదివి తన తండ్రి చేపట్టిన సాంప్రదాయ వ్యవసాయాన్ని జీవనోపాధిగా ఎంచుకున్నారు. అయితే తాను చేసే సాగులో వివిధ ఒడిదుడుకులను ఎదుర్కోవడం జరిగింది. ముఖ్యంగా కూలీల కొరత వలన సమయానికి వ్యవసాయ పనులు చేపట్టలేకపోయేవారు. వీటిని అధిగమించడానికి ఏరువాక కేంద్రం శాస్త్రవేత్తలను సంప్రదించడం జరిగింది. శాస్త్రవేత్తల సూచనలు, సలహాల మేరకు వ్యవసాయంలో ఉపయోగపడే వివిధ పనిముట్లను సేకరించి వాటిని తన పొలంలో ఉపయోగించడం ద్వారా కూలీల కొరతను అధిగమించడమే కాకుండా సమయానుకూలంగా వ్యవసాయ పనులు చేపట్టడం జరిగింది. దీని వలన కూలీల ఖర్చు తగ్గడంతో పాటు పంటల దిగుబడులు పెరిగి అధిక నికరాదాయాన్ని పొందారు. వివిధ వ్యవసాయ పనిముట్ల వాడకం గూర్చి రైతు శ్రీ ఎస్ పవన్ రెడ్డి గారి మాటల్లో తెలుసుకుందాం.
మాన్యువల్ సీడ్ డ్రిల్లర్ ఆన్లైన్లో చూసి తీసుకున్నాను. ఈ ప్రతిసారి ఏమవుతుండే, వర్షం పడినాక రెండు మూడు రోజుల్లో భూమిలో పదును ఉంటుంది, ఈ జనాలు లేబర్ ఇబ్బంది పెట్టేవాళ్ళు. దీన్ని తీసుకున్నప్పటి నుంచి నాకు ఇప్పుడు ఇష్టం వచ్చిన రోజు ఎట్లాగూ మన దగ్గర ఒకరిద్దరు ఉంటారు కాబట్టి వాళ్ళతోటి కందులైనా ఒక ఏడెనిమిది ఎకరాలు వేసుకోవచ్చు రెండు మిషన్లు తీసుకొని. మక్క అయితేనేమో ఒక నాలుగు ఎకరాలు వేసుకోవచ్చు రెండు మిషన్లతోటి. ప్రతి వేసిన గింజ ఐదు ఇంచుల నుంచి ఐదు ఫీట్ల వరకు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు ఒక గింజని. లైన్ టు లైన్ అంటే మనము దాన్ని చేసుకుంటాం కాబట్టి దాన్ని ఇబ్బంది లేదు. ఒకరోజు ముందైనా కొట్టుకొని లైన్లు పెట్టుకుంటే తర్వాత రోజు వర్షం పడిన రోజు ఇత్తనం వేసుకోవచ్చు. ఈ ఇత్తనం అనేది ఒక ముప్పై శాతం గింజలు పది కిలోలు ఇత్తనం పడే చోట ఏడు కిలోలు ఇత్తనమే సరిపోతుంది. మొలక శాతం కూడా ప్రతి గింజ మొలిచినట్టు అనిపించింది నాకు. ఒక ఇంచు నుంచి రెండు ఇంచుల మందం అడ్జస్ట్ చేసుకోవచ్చు లోతు. మాన్యువల్గా మనము ఎద్దులతోటి కానీ వేస్తే ఓ దగ్గర లోపట ఒక దగ్గర బయట పడి అవి చక్కగా మొలిచేవి కాదు. దీంతో ఫార్మంగా సమాన లోతులో పడి అన్ని గింజలు మొలిచినట్టు నాకైతే అనిపించింది.
అలాగే ఏరువాక కేంద్రం శాస్త్రవేత్త శ్రీ ఎం లక్ష్మణ్ గారి మాటల్లో.
ప్రస్తుత పరిస్థితిలో మనం చూసుకున్నట్లయితే రైతు పొలాన్ని రెడీ చేసుకున్నా కూడా విత్తనం విత్తుకోవడానికి లేబర్ కోసము వెయిట్ చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. సరైనటువంటి సమయంలో కూలీలు కూడా దొరక్కపోవడం వల్ల విత్తనాలు సరైనటువంటి సమయంలో వేసుకోకపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో దాన్ని అధిగమించడానికి చేతితో నడిచేటటువంటి seed drill, manual operated seed డ్రిల్ను వాడినట్లయితే మన పవన్ రెడ్డి గారు చాలా రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ మాన్యువల్ ఆపరేటెడ్ సీడ్ డ్రిల్ని ఆన్లైన్ లో చూసి వాడడం జరుగుతుంటుంది. సో ఈ మాన్యువల్ ఆపరేటెడ్ మెషిన్ని మనము అనేక రకాలైనటువంటి ఆరుతడి పంటలు అయినటువంటి అపరాల లోపట మరియు మొక్కజొన్నను కానీ, పత్తిని కానీ, వరిని కానీ నేరుగా వరి విత్తుకునేటటువంటి దాంట్లో కూడా వాడుకోవడం జరుగుతుంటుంది. సో దీనివల్ల ఏంటంటే విత్తుకోవడానికి అయ్యేటటువంటి ఖర్చును చాలా వరకు అధిగమించి, అదేవిధంగా చూసుకున్నట్లయితే కూలీలు నాటిన దానికి ఉన్న దీనికి చూసుకుంటే మనకు మొలక శాతం కూడా చాలా వరకు రావడానికి ఆవశ్యకత ఉంది. విత్తనాలు కూడా అన్నీ కూడా సరి అయినటువంటి లోతులో పడి యూనిఫామ్గా జర్మినేషన్ రావడానికి చాలా ఆవశ్యకత అనేది ఉంది.
చిరుసంచులు సాగు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం విడుదలకు ముందు వివిధ పంటల్లో రకాలను రైతు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తుంటారు. దానిలో భాగంగా శ్రీ ఎస్ పవన్ రెడ్డి గారు ఏరువాక కేంద్రం తాండూరు నుండి ప్రతి సంవత్సరం రెండు నుండి మూడు రకాలను తన క్షేత్రంలో పరిశీలించి శాస్త్రవేత్తలకు, తోటి రైతులకు వాటి గుణగణాలను మరియు దిగుబడి గురించి చెబుతూ తన పొలంలో క్షేత్ర దినోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్లో తన పొలంలో వరిలో చిరుసంచులు అయిన ఆర్ఎన్ఆర్ ముప్పై ఒకటి నాలుగు డెబ్బై తొమ్మిది మరియు వరంగల్ పన్నెండు నలభై ఆరులను పరీక్షించడం జరిగింది.
సో గత రెండు మూడు సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే మనం పవన్ రెడ్డి గారికి చిరుసంచుల దశలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి మన పరిశోధనా కేంద్రాల్లో వంగడాలను వారికి పరిశోధన నిమిత్తంగా వారి పొలాల్లో వేసేటందుకు అరెకరా ఎకరాల్లో వేసేటందుకు ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. సో ఈ ఇయర్ చూసుకున్నట్లయితే మనం ఆర్ఎన్ఆర్ రకాన్ని three one four seven nine మరియు Warangal W G L one two four six రకాన్ని రెండు రకాలను ఇవ్వడం అనేది జరిగింది. సో దాంట్లో చూసుకున్నట్లయితే వరంగల్ రకాన్ని ఆల్రెడీ తను హార్వెస్ట్ చేయడం జరిగింది. అది బ్యాగింగ్ దశలో ఉంది. అధిక దిగుబడిని ఆశిస్తున్నాడు. దోమ కూడా తక్కువగా గమనించడం అనేది జరిగింది.
కొత్త రకాల సాగు. వ్యవసాయ విశ్వవిద్యాలయం పి జె టి ఎస్ ఎ యు నుండి విడుదలైన వరి రకాలైన తెలంగాణ సోనా ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నలభై ఎనిమిది, కూనారం సన్నాలు కేఎన్ఎం నూట పద్దెనిమిది మరియు కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది లాంటి రకాలను సాగు చేసి తోటి రైతులకు అందిస్తున్నారు. సమగ్ర వ్యవసాయంలో గొర్రెల పెంపకం. వ్యవసాయంకు అనుబంధంగా గొర్రెల పెంపకం మరియు పెరటికోళ్ల పెంపకం చేపట్టడం ద్వారా అధిక రాబడితో పాటు తన పొలంలో నాణ్యమైన సేంద్రియ ఎరువును పంటలకు అందజేస్తూ సుస్థిర వ్యవసాయం వైపు అడుగులు వేయడం జరిగింది.
సేంద్రియ వ్యవసాయంలో భాగంగా నేను నాలుగు ఆవులు, ఒక ముప్పై గొర్రెలు ఉన్నాయి, ఎనభై మేకలు ఉన్నాయి. వీటిని నేను పెంచుతున్నాను. వాటితో వచ్చే వ్యర్థాలను పొలంలో వేస్తాను. అవి వేసినందుకు నాకు రసాయన ఎరువులు యాభై శాతం వరకు తగ్గించుకుంటాను.
అదేవిధంగా శ్రీ ఎస్ పవన్ రెడ్డి గారు కస్టమ్ హైరింగ్ సెంటర్ను స్థాపించి వివిధ వ్యవసాయ యంత్రాలైన ట్రాక్టర్లు, కంబైన్డ్ హార్వెస్టర్, సీడ్ డ్రిల్స్ మరియు డ్రమ్ సీడర్లను తన గ్రామంలో ఉన్న రైతులకు అందుబాటులో ఉంచారు. ఈ విధంగా వ్యవసాయం లాభసాటిగా ఉండాలంటే ఏ మార్గాలను అనుసరించాలో అన్ని మార్గాలను వెతుకుతూ తనకున్న సృజనాత్మకతను ఏరువాక కేంద్రం తాండూరు శాస్త్రవేత్తల సాంకేతిక సహకారంతో వ్యవసాయంలో యాంత్రీకరణ మరియు సమగ్ర వ్యవసాయ విధానాలు అవలంబిస్తూ ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం తొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఉత్తమ రైతుగా అవార్డు అందుకోవడం జరిగింది.